Lok Sabha ఎన్నికలు తమ వంద రోజుల పాలనకు రెఫరెండం లాంటిది అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చారు. సాధారణంగా ప్రతిపక్ష నేతలు ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తారు, సో వంద రోజుల పాలనకు రెఫరెండం అని. సో రేవంత్ రెడ్డి రిస్క్ తీసుకొని మరి ఈ మాట అంటున్నట్టున్నారు. కానీ ఎప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలకు తేడా ఉంటుంది. రేవంత్ రెడ్డి ఛాలెంజ్గా తీసుకుందాము, ఛాలెంజ్గా తీసుకోవాలని కాంగ్రెస్ శ్రేణులకు పిలిపివ్వటానికి అన్నాడా, లేదా ఆయనకేమైనా సర్వే రిపోర్ట్లు తమకు అనుకూలంగా ఉన్నాయని భావించాడా, లేదు తనకు అనుకూలంగా ఉంటుంది ప్ర అని అంచనాకొచ్చాడో నాకు తెలియదు. కానీ ఇది నిజంగానే రాష్ట్ర ప్రభుత్వ పాలనకు రెఫరెండం అవుతుందా అంటే, మనకు గతంలో అనేక రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగి ప్రభుత్వాలు ఏర్పడ్డాక కొన్ని రోజులకే పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. అక్కడ ఫలితాలు ఎలా ఉన్నాయనేది చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకు ఉదాహరణ, రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. కేసీఆర్ ఎనభై ఎనిమిది సీట్లతో బీఆర్ఎస్ అద్భుతమైన విజయం సాధించింది. బీజేపీకి ఐదు సీట్ల నుంచి ఒక్క సీటు పడిపోయింది. కాంగ్రెస్ వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికలకు లో పర్ఫార్మెన్స్ కూడా పెద్దగా లేదు. కానీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు బీజేపీకి నాలుగు సీట్లు వచ్చాయి, కాంగ్రెస్కి మూడు సీట్లు వచ్చాయి, బీఆర్ఎస్ బలం తొమ్మిది సీట్లకు మాత్రమే పరిమితమైంది. అంటే మరి బీఆర్ఎస్ పైన అది రెఫరెండమ్ అయ్యి ఉంటే వెంటనే మరి నెక్స్ట్ జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ హుజూర్ నగర్లో గెలిచింది. ఆ తర్వాత ఆ ఉప పార్లమెంట్ ఉప ఎన్ని పార్లమెంట్ ఎన్నికల తర్వాత. సో అందువల్ల ఎప్పుడు కూడా ఒక ఎన్నిక రెఫరెండంగా అసెంబ్లీ ఎన్నిక, లోక్సభ ఎన్నిక పోలికలు కూడా ఉన్న సందర్భాలు ఉన్నాయి. మీకు ఒరిస్సాలో ఉంది. ఒరిస్సాలో అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు ట్వంటీ నైన్టీన్లో ఒకేసారి జరిగాయి. అస ఒకేసారి జరిగితే కూడా బీజేపీ లోక్సభ ఎన్నికలు ఎనిమిది సీట్లు గెలుచుకుంది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే చాలా ఎక్కువ సీట్లు వచ్చాయి. ఢిల్లీలో బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తే మూడు సీట్లు కూడా రాలే, మూడు సీట్లు వచ్చినట్టున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ అద్భుతమైన విజయాన్ని సాధించింది. కానీ తర్వాత ఏడుకేడు లోక్సభ సీట్లు కోల్పోయింది. కర్ణాటకలో బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీ పరిమితమైంది అసెంబ్లీ ఎన్నికల్లో. కొద్ది నెలల తర్వాత లోక్సభ ఎన్నికలకు వరకు ఇరవై ఎనిమిదిలో ఇరవై ఐదు గెలుచుకుంది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, బీజేపీ ఓడిపోయి. లోక్సభ ఎన్నికలకు వచ్చారు, బీజేపీ గెలిచింది. ఇక్కడ అల్లా రాష్ట్ర ప్రభుత్వాల పనితీరు పైన రెఫరెండం వల్ల రాలే. సహజంగా అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే జాతీయ పార్టీలకు లోక్సభ ఎన్నికల్లో బెటర్ రిజల్ట్ వస్తుంది.
అందులో భారతీయ జనతా పార్టీకి మరీ ముఖ్యంగా వస్తుంది. ఇది మోడీ కా రాక ముందు కూడా ఇదే ట్రెండ్ మనకు కనబడుతుంది. ఈవెన్ వాజ్పేయి టైంలో కూడా కనబడుతుంది. బీజేపీకి చాలా బలమున్న రాష్ట్రాల్లో కూడా కనబడుతుంది. ఇప్పుడు గుజరాత్ రాష్ట్రం లాంటి గుజరాత్ లాంటి స్టేట్ ఉంది, మోడీ అమిత్ షాల స్వరాష్ట్రము, బీజేపీ కంచుకోట. అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ వంద లోపు పరిమితమైన సమయంలో కూడా లోక్సభ ఎన్నికల్లో టోటల్ అన్ని సీట్లు తెచ్చుకుంది. అందువల్ల భారతీయ జనతా పార్టీ పర్ఫార్మెన్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ మాట కింద కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి నాయకత్వంలో అసెంబ్లీ ఎన్నికల్లో భారీ విజయాన్ని సా సాధించలేదు. రెండు వేల తొమ్మిదిలో భారీ విజయం రాలే, స్వల్ప విజయమే వచ్చింది. రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ కన్నా లోక్సభ ఎన్నికల్లో బెటర్గా వచ్చింది. అందువల్ల ఇవన్నీ కూడా ఒక ఎన్నిక మరో ఎన్నిక పోలిక లేదు. అయితే కాంగ్రెస్ పట్ల వంద రోజుల పాలన పరిగణలోనే ఉండదా ఓటర్లు అంటే ఖచ్చితంగా పరిగణలోకి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఈ వంద రోజుల్లో పనిచేసిన తీరుపైన ప్రజలు ఏమనుకుంటున్నారు అన్నది one of the very important factors. కానీ లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు నేషనల్ ఇష్యూస్, ప్రధానమంత్రి ఎవరు, ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమి, ఎన్డీఏకు నిజంగా ఇండియా కూటమి ఆల్టర్నేటివా, ఇలాంటి ఫ్యాక్టర్స్ కూడా పనిచేస్తాయి.